Hi friends, welcome to farmer guide. ఈ వీడియోలో మనం వెదజల్లిన వరిలో నక్క తోకల గడ్డి నియంత్రణకు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, వాడవలసినటువంటి మందుల గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వెదజల్లిన వరిలో కలుపు నియంత్రణ అనేది అతిపెద్ద సవాలు. కలుపు నియంత్రణకు మనం రకరకాలైనటువంటి మందులను స్ప్రే చేస్తూ ఉంటాం. ఎంతో ఖరీదైనటువంటి మందులను కూడా వాడుతూ ఉంటాం. కౌన్సిల్ యాక్టివ్, నోవిక్సిడ్, నోవలెక్ట్ లాంటి మందులను కూడా స్ప్రే చేస్తూ ఉంటాం. కానీ ఇవేవి కూడా నక్క తోకల గడ్డి బనియార్డ్ గ్రాస్ని సమర్థవంతంగా నియంత్రించలేవు. మనం సాధారణంగా వాడేటువంటి కలుపు మందుల్లో సైహాలోపాబ్యూటైల్, బెంటజోన్, ఫినాక్సాసలాం, ఫ్లోర్పైరాక్సిఫెన్ బెంజైల్, బిస్పైరిబాక్ సోడియం లాంటి టెక్నికల్ ఫార్ములేషన్స్ ఉంటాయి. ఇవేవి కూడా నక్కతోకల గడ్డిని సమర్థవంతంగా నియంత్రించినటువంటి ఆధారాలు లేవు. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇది లేత దశలో నక్కతోకల గడ్డి. దీన్నే చీపురు గడ్డి అని కూడా అంటారు. ఇది ముదిరిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. నక్కతోకల గడ్డి అత్యంత వేగంగా ప్రతి కణుపు వద్ద ఒక మొక్కను ఏర్పరుస్తూ పొలం మొత్తం కూడా వరి మొక్కల కంటే వేగంగా వ్యాపిస్తుంది. దీని పెరుగుదల రేటు వరి మొక్క కంటే చాలా ఎక్కువగా ఉంటుంది. నక్క తోకల గడ్డిని నియంత్రించలేక రైతులు తలలు పట్టుకొని పొలాన్ని వదిలివేయాల్సినటువంటి పరిస్థితి కూడా వచ్చినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. నక్క తోకల గడ్డి నియంత్రణకు నేను నా పొలంలో గత సంవత్సర కాలంగా కొన్ని రకాలైనటువంటి మందులను వాడి హండ్రెడ్ పర్సెంట్ దీన్ని నియంత్రించగలిగాను. మీకు ఈ విషయంలో ఎటువంటి డౌట్ కూడా అవసరం లేదు. నక్క తోకల గడ్డిని హండ్రెడ్ పర్సెంట్ నియంత్రించడానికి నేను రెండు రకాలైనటువంటి మందుల్ని సజెస్ట్ చేస్తున్నాను. వాటిలో ఫస్ట్ వన్ పై ఇండస్ట్రీస్ వారి లెగసీ, రెండవది బేయర్ కంపెనీ వారి రైస్ స్టార్. దీనిలో ఫస్ట్ పై ఇండస్ట్రీస్ వారి లెగసీ, దీనిలో fenoxaprop ethyl six point seven percent W by W E C emulsion concentrate అనేటువంటి టెక్నికల్ ఫార్ములేషన్ ఉంటుంది. ఇది పోస్ట్ ఎమర్జెంట్ సెలెక్టివ్ హెర్బిసైడ్. ఇది నెల రోజుల వయసున్నటువంటి బాగా పెరిగినటువంటి నక్క తోకల గడ్డిని కూడా చాలా సమర్థవంతంగా నియంత్రించగలదు. దీనిలో ఎటువంటి సందేహం కూడా మీకు అవసరం లేదు. దీని dose three twenty five M L నుంచి three fifty M L per acre, అంటే త్రీ ఫిఫ్టీ ఎంఎల్ను వన్ సిక్స్టీ లీటర్స్ వాటర్లో కలిపి ఎకరానికి స్ప్రే చేసుకోవాలి. దీని ధర two fifty M L nearly eight fifty rupees వరకు ఉంటుంది.
ఇక రెండవది బేయర్ కంపెనీ వారి రైస్ స్టార్. ఇది కూడా పోస్ట్ ఎమర్జెంట్ సెలెక్టివ్ హెర్బిసైడ్. దీనిలో కూడా fenoxaprop P-ethyl six point seven percent W by W E C emulsion concentrate అనేటువంటి ఫార్ములేషన్ ఉంటుంది. ఇది కూడా నక్కతోకల గడ్డి లేదా చీపురు గడ్డిని అన్ని దశల్లో నెల రోజుల వరకు కూడా సమర్థవంతంగా నియంత్రించగలదు. దీని dose three fifty M L per acre. Three fifty ఎంఎల్ను one sixty litre వాటర్లో కలిపి ఎకరానికి స్ప్రే చేసుకోవాలి. దీని ధర కూడా two fifty M L nearly eight fifty rupees వరకు ఉంటుంది. లెగసీ అండ్ రైస్ స్టార్ రెండింటి యొక్క కెమికల్ ఫార్ములేషన్, డోస్ మరియు పనితీరు యాజ్ it is same ఉంటుంది. ఈ రెండు కూడా అన్ని రకాలైనటువంటి కలుపు మందులతో కలిపి ఈజీగా కలిసిపోతాయి. కాబట్టి ఇతర కలుపు మందులతో కలిపి కూడా దీన్ని స్ప్రే చేసుకోవచ్చు. ఇవి కేవలం కొన్ని రకాలైనటువంటి గడ్డి జాతి కలుపు మొక్కల్ని నియంత్రించడానికి మాత్రమే పనిచేస్తాయి. ఈ విషయాన్ని గమనించగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.